హాయ్ అండి, good morning, welcome back to our channel P R Krishna vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి నవంబర్ పదో తారీఖు రోజు వ్లాగ్ అనమాట. లేచాను నేను సిక్స్ ఫిఫ్టీన్ కల్లా లేచాను అనమాట. బ్రష్ చేసుకుని వాషింగ్ మిషన్లో బట్టలకి వాటర్ పెట్టేసి అందులో బట్టలన్నీ వేసి నానబెట్టేసి అయితే ఇంట్లోకి వచ్చేసాను. మా అమ్మాయి కూడా స్కూల్కి వెళ్ళిన తర్వాత వాటిని అయితే ఆన్ చేసి వాష్ అయితే చేసుకుంటా. ఇప్పుడు ప్రజెంట్ అయితే వంట చేయాలి. నిన్న డాడీ భోజనం చేసిన తర్వాత వచ్చిన గిన్నెలు నేను కడగలేదనమాట, అవి కూడా కడగాలి. ఈరోజు అయితే డాడీ భోజనానికి రారు. సో నాకు మా అమ్మాయి గారికి సింపుల్గా అయితే ఏమైనా చేసేసుకుంటాను. టిఫిన్కి అయితే ఉప్మా చేయాలి, అలాగే ఉప్మా చేయాలి. నాకు మా అమ్మాయి గారికి సింపుల్గా ఏమైనా రెసిపీ చేసుకోవాలి, టీ పెట్టుకోవాలి. ఇవే అన్నీ పనులు. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేద్దాము. మళ్ళీ మా అమ్మాయి గారు వెళ్ళిన తర్వాత బట్టలు కూడా వాష్ చేయాలి కదా, వాడు ఇంకా లేవలేదు. ఆల్మోస్ట్ సిక్స్ థర్టీ దాటేసింది. ఇంకా వాడిని కూడా లేపి రెడీ చేయాలి కాబట్టి నాకు వంట పనిలో ఉన్న పనులన్నీ కూడా చేసేసుకుంటాను. దాని తర్వాత వాడిని లేపుతాను. ఫస్ట్ స్టవ్ మీద అయితే టీ పెట్టేశానండి. మా మైగడైతే లేచాడు. ఇలా సెవెన్ అయ్యిందో లేదో కరెంట్ తీస్తారనమాట, అందుకని చెప్పేసి మా మైగారు అయితే లేచిపోయాడు. ఇంకా బెడ్ అంతా కూడా నీట్గా సర్దేయాలి. మేము ఏదైతే కప్పుకుంటామో ఆ కార్పెట్ తీసుకెళ్ళి ఆ దుప్పటి తీసుకెళ్ళి బయట ఎండలోకి అయితే వేసేసా. ఇంకా ఎండ రాలేదు కానీ బయట అయితే వేసేసాను. ఇంక ఇప్పుడు బెడ్ అంతా కూడా సర్దేసేయాలి. బెడ్షీట్ అయితే చేంజ్ చేస్తానండి. ఇంకా బెడ్ అంతా నీట్గా అయితే వేసేసుకున్నా. టైం సెవెన్ ఫైవ్ అయితే అయ్యింది. ఇంకా ఈ ఉన్న బెడ్షీట్ని కూడా తీసుకెళ్ళి మిషన్లో వేసేస్తాను. ఇవైతే గిన్నెలు నిన్న కడిగినవన్నీ, నిన్న ఈవినింగ్ కడిగినవన్నీ, ఇవన్నీ కూడా సర్దాలి. ఇప్పుడు నేనైతే టమాటా రైస్ చేస్తాను. టమాటా రైస్ చేస్తాను అనమాట. ఇవైతే తీసి బయట పెట్టేసా. ఇది మా మయ్యగాడి స్నాక్ కోసం. టీ కాగిపోయిందండి, ఇంకా టీ అయితే వేసేసుకున్నాను. టీ తాగేసా, ఆల్రెడీ వాటర్ తాగేసాను. టీ తాగేసి ఈ టమాటా రైస్ కోసం ఇవన్నీ కూడా కట్ చేసేసుకున్నానండి నేను. కరెంటు పోయింది, సో వాటర్ పెట్టడానికి లేదు, ఇంక అందుకని చెప్పేసి నేను గ్యాస్ స్టవ్ మీద పెట్టేసా. మా అమ్మాయి గారికి సరిపోతాయి మరిగిస్తేని. కుక్కర్ కూడా పెట్టేశాను. ఇంకా ఫాస్ట్గా టమాటా రైస్ చేసేసి అప్పుడు ఉప్మా అయితే చేస్తాను. ఉప్మా రవ్వ కూడా తీసి పక్కకు పెట్టుకున్నాను అనమాట. నీళ్ళు కాగిన వెంటనే ఉప్మా పెట్టేస్తాను. రైస్ అయితే స్టవ్ మీద పెట్టేశానండి. ఇంక ఈలోపు రైస్ అయితే కడిగేసాను. ఇంక ఇప్పుడు వచ్చేసి ఈ గిన్నెలన్నీ కూడా సర్దేసేయాలన్నమాట. సర్దేసి మిగతా గిన్నెలు తర్వాత కడుగుతాను కాబట్టి ఖాళీగానే ఉన్నాను ప్రజెంట్, అందుకని చెప్పేసి గిన్నెలన్నీ కడిగేసి దీనిలో నేను ఏదైతే ఉప్మా చేయాలనుకుంటున్నానో ఆ గిన్నె ఉందన్నమాట, దానికోసం ఇవన్నీ ప్రజెంట్ సర్దుతున్నాను. మొత్తం గిన్నెలన్నీ కూడా సర్దేశానండి. ఇంక ఈ గిన్నె అనమాట నేను ఉప్మా చేసేది. కుక్కర్లో రైస్ వేసేసి విజిల్ కూడా పెట్టేసా. నీళ్ళు కూడా మంచిగా మరిగిపోయినాయి. ఇంక వీటిని తీసి పక్కకు పెట్టేసి ఉప్మా స్టవ్ మీద పెట్టేసి తీసుకెళ్ళి మా అమ్మగారికి స్నానం చేపించి తీసుకొచ్చేస్తాను. కుక్కర్ అయితే ఫోర్ విజిల్స్ కంప్లీట్ అయిపోయిందండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. ఇంక ఇది వచ్చేసి ఉప్మాకి తాలింపు అయితే వేసేసాను. ఇప్పుడు నేను వెళ్ళి ఈ ఉప్మా తాలింపు మరిగేలోపు హాల్ అంతా క్లియర్ చేసుకోవాలి. డాడీ పడుకున్న పక్క మొత్తం ఎలాగే ఉండిందనమాట. ఇదంతా కూడా కొంచెం మడత వేసేస్తాను. ఒక టూ మినిట్స్లో ఫాస్ట్ ఫాస్ట్గా వేసేస్తాను. అట్లన్నీ కూడా మడతలు అయితే వేసేసి ఇక్కడైతే పెట్టేశానండి. బెడ్ కూడా ఎత్తేసి పక్కకైతే ఉంచేసాను. ఇది మడుచుకునే మంచం అనమాట. దీని పక్కకైతే పెట్టేసా. మా అమ్మాయి ఇక్కడ బుక్స్ అన్నీ ఉన్నాయా లేదా అని చూసుకుంటున్నాడు. ఏం లేదు, పెన్సిల్స్ అందులో ఉన్నాయి, ఇందులో ఉన్నాయి చూడు. తీసి బాక్స్లో పెట్టుకో.
ఇవన్నీ తీసుకుంటాం.
ఇందులో పెట్టేసి పద స్నానం చేపించేస్తా. ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మా అమ్మాయి గారికి వెన్నీళ్ళు తీసుకెళ్ళి వాష్రూమ్లో పెట్టేసా. స్నానం చేపించేసి తీసుకొచ్చేస్తాను. చేసి తీసుకొచ్చానండి. యూనిఫామ్ అంతా కూడా వేసాను. ఇంక ఇప్పుడు వచ్చేసి పిలకలు వేయాలన్నమాట. తీసుకొచ్చే హెయిర్ బ్యాండ్స్. ఉప్మా ఏమో ఇలాగ ప్లేట్లో పల్చగా చేసి పెట్టేసా, కొంచెం చల్లగా అవుతుందని చెప్పేసి. కరెంటు సెవెన్కి తీశారు, టైం వచ్చేసి ఎయిట్ అయ్యింది. ఇంకా కరెంట్ ఎవలా, మరి రోజంతా కరెంట్ ఇస్తారో లేదో కూడా తెలియట్లేదు. టమాటా రైస్ చేస్తాను కదండి, మా అమ్మాయి గారికి అయితే బాక్స్లో పెట్టేసి పెరుగు కూడా వేస్తాను అనమాట. ఇంక ఇది వచ్చేసి పొమగ్రనేట్ అయితే ఒలిచి పెట్టేసా. ఇంక దీన్ని బాక్స్లో పెట్టేస్తా. మా అమ్మాయి గారు రెడీ అయిపోయాడు. ఇంక ఈలోపు కరెంటు కూడా వచ్చిందనమాట. మా అమ్మాయి గారిని అయితే బస్సు ఎక్కించేసి వచ్చేసానండి. నేను ఫాస్ట్గా రెడీ చేసినప్పుడేమో రాడు బస్సు. నేను ఎప్పుడైతే లేట్గా రెడీ చేస్తానో, లైట్ మీన్స్ ఎయిట్ థర్టీకి నేను రెడీ అయిపోయి ఉండాలి, ఎయిట్ ఫార్టీ కల్లా వాడు వస్తాడు అని అనుకుంటే కనుక ఎయిట్ ట్వంటీ ఫైవ్కి వచ్చేస్తాడు ఒక్కొక్కసారి. లేకపోతే ఎయిట్ థర్టీకి కరెక్ట్గా ఎయిట్ థర్టీకి అంటే ఎయిట్ థర్టీకి వచ్చేస్తాడు. నేను ఎప్పుడైతే లేట్ చేస్తానో అప్పుడు ఫాస్ట్గా వచ్చేస్తాడు. నేను ఎప్పుడైతే తొందరగా మా అమ్మాయి రెడీ చేసి ఉంచుతానో అప్పుడు లేట్గా వస్తాడు అనమాట. నేను ఈరోజు కరెక్ట్గా షార్ప్ ఎయిట్ థర్టీకి అయితే రెడీ చేశాను. వ్యాన్ వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ అయింది, అంటే ట్వంటీ మినిట్స్ లేట్ చేశాను. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ ఫైవ్ అయితే అయింది. నేనైతే బాక్స్ పెట్టేసుకుని ఆ ఉన్న కొన్ని గిన్నెలు కడిగేసుకుని నేను కూడా ఫ్రెష్ అయిపోయి నా క్లాస్కి అయితే బయలుదేరుతాను. ఈరోజు కొంచెం తొందరగానే వెళ్తాను, ఎందుకంటే నేను నేను వర్క్ పెండింగ్ ఉంచాను అనమాట. అది అక్కడికి వెళ్ళి చేసుకుంటాను. ఫాస్ట్గా కొంచెం ఉప్మా ఉంది, ఆ కొంచెం ఉప్మా కూడా తినేసి గిన్నెలు కడిగేసుకుని అప్పుడు రెడీ అయిపోతాను. మిషన్ అయితే బట్టలకి తిప్పేసి నేనైతే ఉప్మా పెట్టుకుని తెచ్చేసుకున్నానండి, తినేస్తున్నాను. నేను బాక్స్ కూడా పెట్టేసుకున్నాను అనమాట. ఆ గిన్నెలన్నీ కూడా షింక్లో వేసేసా.
తినేసి బట్టలన్నీ కూడా డ్రైకి పెట్టేసి ఆ గిన్నెలు కడుగుతూ బట్టలు చూసుకుంటూ నేను ఫ్రెష్ అయిపోతాను. తర్వాత
అలా అవుతూ ఉన్నాయండి. డ్రైకి పెట్టేశాను. వాటర్ అయిపోయింది అనమాట. మోటార్ కూడా ఆన్ చేస్తా. ఇంక నేను గిన్నెలన్నీ తోమేస్తాను. మరి నా వాయిస్ వినిపిస్తుందో లేదో నాకైతే తెలియదు. డ్రై అయిపోయింది బట్టలు, నాకు సౌండ్ తెలుస్తుంది అనమాట. వెళ్ళి ఆఫ్ చేసి వచ్చేస్తాను.
నేనైతే రెడీ అయిపోయానండి. రోజు కంటే ఈరోజు కొంచెం ఫాస్ట్గానే రెడీ అయ్యాను. కాకపోతే ఏమైందంటే వీడియో ఈరోజు వీడియో మీరు ఏదైతే చూస్తారో, అంటే నవంబర్ పదో తారీఖు మీరు ఆఫ్టర్నూన్ టూ పిఎంకి ఏదైతే లాంగ్ వీడియో చూస్తారో అది నేను ఆల్రెడీ నైట్ ఎక్స్పోర్ట్ చేసేసుకుని నైటే క్రోమ్లోంచి యూట్యూబ్ స్టూడియోలోకి వెళ్ళైతే అప్లోడ్ చేస్తానమాట. అదేంటి ఆ పేజ్ అలాగే ఓపెన్ చేసి ఉంచాలి. నైట్ ఏమో ఒక థర్టీ ఫైవ్ పర్సెంట్ వెళ్ళింది, ఇంక ఇప్పుడు వరకు హండ్రెడ్ పర్సెంట్ అవ్వలేదన్నమాట. అది అవుతే కానీ నేను బయటికి వెళ్ళాను. ఎందుకనంటే కనుక అక్కడికి వెళ్ళిన తర్వాత టైటిల్ కానీ లేకపోతే తమ్నైల్ కానీ ట్యాగ్స్ కానీ ఇచ్చుకోవడానికి నాకు ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ టైం అయితే దొరుకుతుంది. కానీ వీడియో అప్లోడ్ అవ్వలేదనుకోండి, అది ఒక టూ జీబీ ఉంది, నా డేటా ఏమో సరిపోవట్లేదు దానికి. స్ట్రాంగ్ వైఫై ఉంటేనే అవుతుందన్నమాట. అక్కడేమో వైఫై ఉండదు కదా, ఇంకా అందుకని చెప్పేసి అది ఎక్స్పోర్ట్ అయ్యే వరకు వీడియో స్టూడియోలోకి యూట్యూబ్లోకి అప్లోడ్ అయ్యే వరకు వెయిట్ చేస్తున్నాను. నేనైతే రెడీ అయిపోయా. టైం వచ్చేసి టెన్ ట్వంటీ అయిపోయింది. రోజు ఫాస్ట్ ఫాస్ట్గా అనుకున్నా సరే ఇంకా అదే టైం అవుతుంది ఏంటో మరి. బట్టలన్నీ అయిపోయినాయి, దాన్ని మీద ఆరేసేసాను. అసలు నానమ్మకి అప్ప చెప్పేద్దామా అనుకున్నా, నానమ్మ కూడా బయటికి వెళ్తుంది, మెడిసిన్స్ ఏవో తెచ్చుకోవాలంట, బయటికి వెళ్తుంది అనమాట. సరేలే ఇంకా మళ్ళీ ఆమెకి ఎందుకు చెప్పడము, నేను ఆరేసేసుకుంటే సరిపోతుందని చెప్పేసి బట్టలు అయిన తర్వాత ఆరేసేసి గిన్నెల గిన్నె ఫస్ట్ గిన్నెలన్నీ కడిగేసిన తర్వాత అవి పక్కన పెట్టేసి అప్పుడు గ్యాస్ స్టవ్ కూడా ఒకసారి నీట్గా కడిగేసి మళ్ళీ బట్టలన్నీ కూడా డ్రైలోంచి తీసేసి అవి ఆరేసి అప్పుడు వచ్చి నేను ఫ్రెష్ అయిపోయి రెడీ అయ్యి ఇంకా అది ఎప్పుడు ఎక్స్పోర్ట్ అవుతుందా అని చెప్పేసి అయితే చూస్తూ ఉన్నాను. నాకు తెలిసి ఈ పాటికి అయిపోయి ఉంటుంది. ఇంకా చేతికి కాలుకి వ్యాజ్లిన్, ఇది ఏమంటారు
ఏదో క్రీమ్ అయితే రాసుకుంటున్నా పొడి పొడి కాకుండా. ఇంకా శీతాకాలం అయితే వచ్చింది కదా, ఇంకా అందుకని చెప్పేసి అనమాట. జడ అయితే వేసేసుకున్నాను. ఈ డ్రెస్ ఎప్పుడో మీషోలో తీసుకున్నాను అనమాట. దీని కాస్ట్ వచ్చేసి వన్ ఎయిటీ రూపీస్ ఎంతో ఉన్నప్పుడు తీసుకున్నాను. ఇది ఇలాగా కట్ వర్క్ లాగా వచ్చి ఉండిద్ది అనమాట. అప్పుడే వేసుకునేదాన్ని, కానీ దీని మీద చిన్న చిన్నగా మరకలు పడ్డాయి. తమ్ముడు నేరేడుకాయలతో వాటర్తో కొట్టేశాడు. మరకలు పడినందుకు బయటకు వేసుకెళ్ళడానికి బాగోదు, కొంచెం చిరాగ్గా కనిపిస్తుందని చెప్పేసి అప్పుడప్పుడు వేసుకోవడం అయితే మానేశాను. ఇంక ఇప్పుడు ఎలాగా క్లాస్కే కాబట్టి బండి మీద వెళ్ళి బండి మీద వస్తాను, లోపల అందరూ లేడీసే కదా అని చెప్పేసి ఇంక ఇదైతే వేసేసుకున్నా. దీని హ్యాండ్స్ కూడా బాగుంటాయి, నాకు భలే నచ్చింది. ప్యూర్ కాటన్ అనమాట. సమ్మర్లో వేసుకోవాలి, నేను వింటర్లో వేసుకున్నాను. ఇంకంతే రెడీ. బాక్స్ కూడా పెట్టేసుకున్నాను, బాటిల్లో వాటర్ కూడా వేసేసుకున్నాను. కానీ నేను ఏదైతే పెండింగ్ వర్క్ ఉందని చెప్పానో టైలరింగ్ది, అదైతే చేయలేదు. కొంచెం బొట్టు పెట్టుకుని పౌడర్ రాసేసుకుంటే ఇంకెళ్ళిపోవడం. మొత్తం బ్యాగ్లో అన్నీ కూడా పెట్టేసుకున్నాను. ఏంటి బాక్స్ తెచ్చేసుకుంటా. ఓన్లీ టమాటా రైస్ మాత్రమే పెట్టుకున్నా, పెరుగు పెట్టుకోలేదు. ఈరోజు నా బాటిల్ కనిపించలేదు అనమాట, అందుకని చెప్పేసి ఇంట్లో ఉన్న చిన్న బాటిల్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా అంతే, చేతికి బ్యాంగిల్స్ వేసుకోవాలి. కనిపించవు, కావాల్సినప్పుడు కనిపించవు.
ఇంకా అవిగోండి ఉతికిన బట్టలన్నీ ఎలా అయితే ఆరేసాను. నేనైతే రెడీ అనమాట. చున్నీ ఇలాగా త్రీ త్రీ స్టెప్స్ వచ్చేలా వేసుకున్నా. బండి మీద అటు ఇటు కది పైకి ఎక్కు ఇలా వేసుకోవడమే నాకు సరిపోతుంది, అందుకని చెప్పేసి ఇలా వేసేసుకున్నా. ఇంకా వీడియో కూడా ఎక్స్పోర్ట్ అయితే అయిపోయింది. ఇంకా నేను స్టార్ట్ అయిపోతాను. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత అయితే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది.
వీడియో తీస్తాను.
హాయ్ అండి, ఇంటికైతే వచ్చాను. కరెక్ట్గా టైం వచ్చేసి మూడు పది అయితే అయ్యింది. నాకు ఫుల్ తలనొప్పి అనమాట. తలనొప్పి, జలుబు ఎక్కువైపోయి నాకు ఊపిరి ఆడక ఒకలా అయితే ఉండింది. ఇంక అక్కడికి వెళ్ళాను కానీ ఆ కుట్టడం ఏంటో ఆ కొలతలు ఏంటో నాకు అస్సలు ఏం అర్థం కాల. వాళ్ళు చెప్పేది మంచిగానే చెప్తున్నారు కానీ నాకు తలనొప్పి వల్ల తలంతా బరువుగా ఉండడం వల్ల ఇక్కడ అంత నొప్పి అనమాట. ఇందులోకి టిక్ టిక్స్ పెట్టుకున్నాను. మీలో ఎంతమందికి పడవో నాకు చెప్పండి. అంతకుముందు మంచిగానే ఉండేవి, ఈ మధ్య ఇలాగ బరువు ఏమైనా పెట్టుకున్నా లేకపోతే మామూలు క్లిప్స్ పెట్టుకున్నా సరే తల నొప్పి అయిపోతుంది. ఇంక దానివల్ల ఏమో కానీ ఫుల్ తలనొప్పి వచ్చింది. నేనైతే ఉండలేక ఇంకా స్టార్ట్ అయిపోయి నెమ్మదిగా వచ్చాను. హడావిడి ఏమీ లేకుండా స్లోగా వచ్చాను అనమాట. వచ్చేదారిలో మహిగడి కోసం అని చెప్పేసి జాంకాయలు తీసుకున్నా. ఇంకా వచ్చాక తింటాడని చెప్పేసి నేను ప్రస్తుతానికి అయితే కొంచెం అంత ఆయిల్ రాసుకుని టీ పెట్టుకుని అయితే తాగుతాను. టీ అయితే వేడి చేసి తెచ్చేసుకున్నానండి. నాకు తెలుసు నాకు ఫీవర్ వచ్చే ముందు ఏ ఏ సింటమ్స్ అయితే ఉంటాయో అవన్నీ ఉన్నాయి. జలుబు ఉంది, ఇలా కళ్ళు మూసుకుంటుంటే వేడి తెలుస్తుంది, ఈ గొంతు నొప్పి ఉంది, తలనొప్పి అయితే ఇంకా చెప్పనవసరం లేదనమాట, మామూలుగా లేదు. ఈ టైంలో కూడా వ్లాగ్ ఎందుకమ్మా షూట్ చేస్తున్నావు అంటే కనుక నేను ఈ టూ మంత్స్ ఒక్క రోజు కూడా స్కిప్ చేయకుండా వ్లాగ్ షూట్ చేయాలనుకున్నాను. సో అదే నా టార్గెట్ అనమాట. ఏమైనా కానివ్వండి వ్లాగ్స్ అయితే కంటిన్యూగా షూట్ చేయాలి, డైలీ ఒక లాంగ్ వీడియో పోస్ట్ చేయాలి, ఇదే అనమాట టార్గెట్. ఇంకా అందుకని చెప్పేసి ఇంత నీరసంగా ఉన్నా సరే వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నా. నాకు ఫీవర్ వచ్చే సిమ్టమ్స్ అన్నీ కనిపిస్తున్నాయి, కానీ నాకు ఫీవర్ రాకూడదు అని చెప్పేసి చాలా చాలా కోరుకుంటున్నాను. ఒకవేళ నాకు ఫీవర్ వచ్చిందనుకోండి, మా అమ్మాయి గారిని స్కూల్కి పంపించడానికి అవ్వదు. ఇంట్లో పనులు చేయడానికి నాకు హెల్ప్ చేయడానికి మా చెల్లెళ్ళు ఇద్దరు ఎవరూ లేరు. మొన్న ఫీవర్ వచ్చినప్పుడు మా కరుణ ఉండిందనమాట. మా చెల్లి కరుణ అయితే ఉండింది. అప్పుడు తనే అన్నీ చూసుకుంది. మా అమ్మాయి గారిని పొద్దున్నే లేపి రైస్ అదంతా చేసి యూనిఫామ్ అన్నీ వేస్తే నేను వాడు వెళ్ళే ముందు మాత్రం లేచేదాన్ని, స్కూల్కి వెళ్ళే ముందు. అలా ఒక టూ డేస్ అయితే అయ్యిందనమాట. కానీ ఈసారి అలా ఏమన్నా అయ్యిందంటే నేను మామూలుగా సిక్ అవను. ఎందుకంటే ఆ టూ డేస్ ఫీవర్కి నేను అసలు లేచేదాన్ని కాదు, ఫుల్ నిద్రపోయే ఉండేదాన్ని. అంత మత్తుగా ఏదోలా ఉండిద్ది ఆ టూ డేస్ కూడా. ఆ టూ డేస్ నేను బ్లాగ్ షూట్ చేయలే. మా చెల్లి ఉంది కాబట్టి మా మహిగాడు స్కూల్కి వెళ్ళాడు, నేను భోజనం చేయడానికి లేచి భోజనం చేయడానికి ఇదంతా కుదిరింది. ఇప్పుడు అలా ఏమన్నా అయితే కనుక ఇంక ఇప్పుడు మాకు తోడు ఎవరో లేరు చేసి పెట్టేవాళ్ళు కూడా. అందుకే చెప్పేసి నేను సిక్ అవ్వకూడదని చెప్పేసి చాలా చాలా నన్ను నేను మోటివేట్ చేసుకుంటున్నా. వేసుకుంటాను ఈవినింగ్ ఫుడ్ తిన్న వెంటనే పారాసెటమాల్ వేసుకుంటా, మళ్ళీ తెల్లవారి కూడా పారాసెటమాల్ వేసేసుకుంటాను, అస్సలు స్కిప్ చేయను అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికైతే టీ వేడి చేసి తెచ్చుకున్నాను, టీ తాగేస్తాను. బీభత్సంగా వస్తుంది తలనొప్పి, టీ తాగేస్తాను ఇప్పుడు ప్రజెంట్. ఇలా ఊపితే భలే ఉంది, కళ్ళకు వేడిగా తగులుతుంటే. టీ తాగాను కదండి, టీ తాగినా సరే తలనొప్పి తగ్గట్లేదు. ఒక ట్యాబ్లెట్ అయితే తెచ్చుకున్నాను, మా పక్కింటి అత్త నర్స్ అనమాట. ఇంకెళ్ళి ట్యాబ్లెట్ తెచ్చుకున్నా, ఇది వేసేసుకుంటాను. వేడి నీళ్ళే వేడి నీళ్ళే తాగుతున్నాను టూ డేస్ నుంచి, అయినా సరే ఇంకా తగ్గట్లా.
చూడాలి మరి, తగ్గిపోతే బాగుండు, ఎక్కువైందంటే ఇంకేం చేయలేం. మా మహి వచ్చిందండి, బ్యాగ్ అయితే తీసుకొచ్చి కిచెన్లో పెట్టేశాను. ఇంకా వాళ్ళ లంచ్ బాక్స్ ఇవన్నీ కూడా తీసాను అనమాట. నాకు ఎనర్జీ చాలా లోగా ఉంది, ఇంకొంచెం సేపు అయితే ఆ ఎనర్జీ కూడా ఉండదని చెప్పేసి ఫస్ట్ అయితే రైస్ పెట్టేశాను. ఇంక ఇక్కడ బంగాళదుంపలు అయితే స్కిన్ మొత్తం తీసేసి ఉడకబెట్టడానికి పెట్టేశాను అనమాట. ఆనియన్ టమాటా ఇవన్నీ కూడా కట్ చేసేసుకుని ఇవి బాయిల్ అయిపోతే కర్రీ అయితే చేసేస్తాను. వాడికి స్నానం అయిపోయింది. ఇంక ఇప్పుడు ఇందాక తీసుకొచ్చానని చెప్పాను కదా జాంకాయలు, ఇదిగోండి జాంకాయలు తీసుకొచ్చా. ఇది వాడికి కట్ చేసి ఇస్తాను ఒకటి. జామకాయ అయితే కట్ చేస్తానండి, వాడికి అయితే ఇచ్చేస్తాను. పొద్దున్నే గ్యాస్ స్టవ్ అంతా కడిగి వెళ్ళాను, మళ్ళీ అన్నం అంతా కూడా పొంగిపోయింది. హోంవర్క్ బుక్స్ తీసి చూస్తున్నాడు అనమాట, ఏమిచ్చారు ఏంటి అని. జరా అన్నం అయితే వంచేసి ఇంకా బయటకు వచ్చానండి. ఈ బట్టలన్నీ కూడా తీసుకెళ్ళి ఇంట్లో వేసేస్తాను. మా మైగడికి ఆల్రెడీ స్నాక్స్ ఇచ్చాను అనమాట. ఇంక ఇవన్నీ కూడా తీసుకెళ్ళిపోయి మడతలు వేసుకుంటూ మా మైగనైతే చూసుకోవాలి. అలాగే కర్రీ కూడా చేసేయాలి. టైం వచ్చేసి ఫైవ్ ట్వంటీ అయ్యింది. చీకటి పడిపోతుంది, మంచు స్టార్ట్ అయిపోయింది అనమాట, పొగ మంచు. మొత్తం బట్టలు అన్నీ కూడా తీసుకొచ్చానండి. మా మైగడ కొంతసేపు బయట ఆడుకుంటానంటేని బయట పిల్లల దగ్గర ఉన్నాడు అనమాట. ఇంక ఇప్పుడు ఫైవ్ థర్టీ అయితే అవుతుంది. నేను తొందరగా కర్రీ అయితే చేసేస్తాను. బంగాళదుంపలు అయితే ఉడికిపోయినాయి. రైస్ ఆఫ్ చేసినప్పుడే ఈ బంగాళదుంపలు కూడా ఆఫ్ చేస్తాను అనమాట. ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అన్నీ కూడా కట్ చేసేసుకుని కూర చేసేస్తా. మార్నింగ్ చేసిన టమాటా రైస్ అయితే కొంచెం ఉంది, బాగానే ఉంది. ఇంక ఇది ఇది ఉంది. మొత్తం బంగాళదుంపలు అవి పీల్ చేసినవి, మా అమ్మాయి గారు జాంకాయ పీల్ చేసినవి అన్నీ ఒక బాక్స్లో వేసి పక్కన పెట్టాను. ఇంక ఇప్పుడు ఆనియన్స్ అవి కట్ చేసి కర్రీ పెట్టేస్తాను. తర్వాత ఈ గిన్నెలన్నీ కూడా సర్దేయాలి. ట్వంటీ టూ బట్టలు అయితే కొన్ని మడతలు వేసానండి. మా అమ్మాయి ఇంకా హోంవర్క్ కొంచెం ఉందన్నమాట. ఇప్పుడు టైం వచ్చేసి పది నిమిషాలు తక్కువ ఏడైతే అవుతుంది. ఇంకిద్దరం వెళ్ళి బండి ఇంటి వెనక వైపు ఉందన్నమాట, దాన్ని ముందు సైడ్కి తెచ్చేస్తాము. వీడు కూడా రావాలి. మేము బండి ఎలా తెస్తామంటే కనుక ఇంటి వెనక సైడ్ నుంచి అలా, అయ్యో మొత్తం చీకటే. బండి అయితే ఇంటి ముందు తెచ్చామండి. మా అమ్మాయి గారు హోంవర్క్ ఉంది కానీ రాయడంట, బుక్ సర్దేస్తున్నాడు. సర్దేసినా సరే వాడే రేపు రాయాలి, వాడికి తెలియట్లేదు ఆ విషయం.
తీసుకుంటే రేపు రేపు.
బండి తెచ్చిన తర్వాత వచ్చి నేను ఫ్రెష్ అయిపోయానండి. ఇంక ఇప్పుడు నేను మా అమ్మాయి ఇక్కడైతే అన్నం తినేస్తాము. ఇందాక కొన్ని బట్టలు మడత పెట్టాను కదా, ఆ కొన్ని ఉన్నాయన్నమాట. ఇంకా మడత పెట్టాల్సినవి చాలా ఉన్నాయి, నేను మడత పెట్టినవి కొన్ని అనమాట. ఇంక ఇప్పుడు అన్నం తినేస్తా. పొటాటో కర్రీ ఇందాక చేసేసాను, బంగాళదుంపలు అవి ఉడకబెట్టేసాను కదా. ఇది వచ్చేసి డాడీ తీసుకొచ్చారు. ఆఫ్టర్నూన్ ఏదో మెచ్యూర్ ఫంక్షన్కి వెళ్తే వాళ్ళు రిటర్న్ గిఫ్ట్కి ఇదైతే ఇచ్చారంట. లోపల వచ్చేసి గ్లాస్ జార్ ఉంది, చూపిస్తాను మీకు. దీని క్యాప్ వచ్చేసి ఇలా ఒక రబ్బర్ అయితే ఇచ్చారు. ఇంకా దీని లోపల వచ్చేసి గ్లాస్ జార్ అనమాట. పగలకుండా బయట ప్లాస్టిక్ దీన్ని ఏమంటారు సిలికాన్ ఏదో ప్రొటెక్టర్ అయితే ఇచ్చారు. ఒక పావు లీటర్ ఉంటుందేమో, టూ ఫిఫ్టీ ఎంఎల్ ఏమో ఉండిద్ది. మరి దీన్ని టీకి యూస్ చేస్తారా లేకపోతే వాటర్ బాటిల్లో యూస్ చేస్తారా అనేది అయితే నాకు తెలీదు, చూడాలి. ఓయ్ టీ ఫుడ్ పెట్టి తెచ్చేసుకున్నామండి. నేనైతే పొద్దున్న మిగిలిన టమాటా రైస్ అలాగే రైస్ కొంచెము పొటాటో కర్రీ అయితే వేసుకున్నా. మా అమ్మాయి గడికి టమాటా రైస్ వద్దన్నాడు, సో వాడికి ఓన్లీ ఈ పొటాటోస్ మాత్రమే వేసాను. ఇంక ఇప్పుడు కలిపేసి వీడికి ఇచ్చేస్తా, వీడి చేత్తోనే తినేస్తాడు. ఏరా హ్యాండ్తో తినేస్తావుగా?
నేను ఊకరా
నేను కూడా హ్యాండ్తోనే, స్పూన్తో కాదు.
ఉంటకనా?
నేను మా అమ్మాయి కలిసి అన్నం అయితే తినేసామండి. మీకు నా మొహం చూస్తే తెలుస్తుంది, ఫుల్ టైర్డ్ ఫేస్ అయితే అయిపోయిందనమాట. నాకు కోల్డ్ ఎక్కువైపోతుంది, ముక్కులోంచి గాలి పీల్చుకోవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉందనమాట. ఐస్ ఇలాగే క్లోజ్ చేసుకునే ఉండాలనిపిస్తూ ఉంది. ఫీవర్ ఇష్యూ అనేది ఎక్కువైపోతుంది. నేను ఈవినింగ్ ఎప్పుడు ఫోర్కి ట్యాబ్లెట్ వేసుకున్నా. Four five six seven eight nine కరెక్ట్గా సిక్స్ అవర్స్ అయితే అయ్యింది. ఆ ట్యాబ్లెట్ పవర్ అనేది తగ్గిపోతుంది అనుకుంటా, అందుకని చెప్పేసి మళ్ళీ నాకు చలేయడము, తలనొప్పి రావడం అయితే స్టార్ట్ అయింది. ఇంక ఇంట్లో ట్యాబ్లెట్స్ లేవన్నమాట, అందుకని చెప్పేసి డాడీకి అయితే చెప్పాను. డాడీ వచ్చినప్పుడు అయితే డోలో ట్యాబ్లెట్స్ తీసుకొస్తానన్నారు, అవైతే వేసుకోవాలి. ఇంకా అన్నం తినేసిన తర్వాత మా అమ్మాయి అయితే పడుకుని పోయాడు అనమాట. కొంతసేపు ఆడుకుని వాడు పడుకున్నాక నేను బట్టలన్నీ కూడా మడతలు అయితే వేసాను. మొత్తం బట్టలన్నీ కూడా మడతలు అయితే వేసేసా. ఇవి వచ్చేసి బయటకు వేసుకునేవి మా మహిగడివి, మా మహిగడి frocks, uniforms, inner wears, daddy tea షర్ట్లు, ఇవన్నీ బెడ్షీట్స్ ఇవన్నీ కూడా మడతలు అయితే వేసాను. కరెక్ట్గా టైం వచ్చేసి తొమ్మిది అయితే అవుతూ ఉందన్నమాట. మా మహిగడేమో పడుకున్నాడు. కిచెన్లో కొన్ని గిన్నెలు ఉన్నాయి కడగాల్సినవి, అవి కడిగేసి నేను కొంతసేపు అలా పడుకుంటాను, ఆవిరి పట్టుకుంటాను. ఇవన్నీ సర్దేసిన తర్వాత గిన్నెలు కడిగేసి ఇవన్నీ సర్దేసిన తర్వాత నేను గిన్నెలు కడిగేసి అప్పుడైతే ఆవిరి పట్టుకుంటాను.
బట్టలన్నీ కూడా మడతలేస్తానండి. ఇంకే బుట్టలో ఉన్న గిన్నెలన్నీ కూడా సర్దేసా. ఇంక ఇక్కడ వచ్చేసి పొటాటో కర్రీ అలాగే రైస్ ఈ రెండు మాత్రమే ఉన్నాయి. ఇంకా అలాగే మార్నింగ్ చేసిన టమాటా రైస్ ఉంది, ఒకవేళ డాడీ తింటే తింటారు, లేకపోతే లేదనమాట.
నాకు తెలిసి ఇది బాగోదు, మా కుక్కకి వేసేస్తాను. ఇంక ఇది వచ్చేసి వేడి నీళ్ళ గిన్నె అనమాట, వేడి నీళ్ళు పెట్టుకోవడానికి. మార్నింగే స్టవ్ అంతా కడిగాను, కానీ అన్నం అయితే మళ్ళీ పొంగిపోయింది. కుదిరితే ఇప్పుడు తుడిచేస్తా. ఇంక కొన్ని గిన్నెలే ఉన్నాయి, ఇవన్నీ కూడా కడిగేసుకుని నేను ఆవిరి అయితే పట్టుకుంటాను. ఆవిరి పెట్టుకోవడానికి నీళ్ళు ఇక్కడ పెట్టేసి ఆ గ్యాప్లో నేను ఈ గిన్నెలన్నీ తోమేస్తాను. అప్పటికి నీళ్ళు కాకపోతే ఈ గిన్నెలు కూడా అయిపోతాయి. నాకు మాట్లాడడానికి కూడా అవ్వట్లేదు, కానీ చేసేయాలి. మొత్తం గిన్నెలన్నీ కూడా కడిగేసానండి. ఇంకా వేడి నీళ్ళు అయితే పెట్టాను, ఇవి ఇంకా మరుగుతూ ఉన్నాయి. ఇవి మరిగిన తర్వాత కొంచెం పసుపు, జండు బామ్ వేసి ఆవిరి పట్టుకుంటా. నీళ్ళు అయితే చక్కగా బాయిల్ అయిపోయినాయండి. స్టవ్ ఆఫ్ చేసాను. నాకు భలే భయం ఇలా కట్టర్తో పట్టి తీసుకెళ్ళాలంటే. ఇంక ఇప్పుడు మనకి కావలసిన ఆయుధాలు పసుపు డబ్బా, జండు బాము. జండు బామ్ వేయడానికి ఏదైనా ఒక పుల్ల లాంటి టూల్ ఏమీ దొరకలేదు కాబట్టి నెయిల్ కట్టర్ వేసాను. దానికన్నా అన్నిటికంటే ముఖ్యం ఈ పెద్ద రగ్గు అనమాట. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇందులో వేసేసి నేనైతే ఆవిరి పట్టేస్తా. మొత్తం ఆవిరంతా కూడా పట్టేశానండి. కళ్ళు మంటలో భలే రిలీఫ్గా ఉంది. ఈ కొంతసేపే రిలీఫ్గా ఉంటుంది ఆవిరి పట్టిన కొంతసేపు. నెక్స్ట్ మళ్ళీ హెడేక్ కానీ లేకపోతే ఈ కోల్డ్గా ఉండే ఫీలింగ్ కానీ మళ్ళీ నార్మల్ అయిపోతుంది. ప్రజెంట్ అయితే భలే రిలీఫ్గా ఉంది నాకు. కొంచెం సేపు పడదాం అనుకున్నాను కానీ వాటర్ చల్లగా అయితే అయిపోయినాయి అనమాట. ఫుల్ ఆవిరి పట్టేసింది ఫేస్ అంతా, కంట్లకు కూడా వెళ్ళిపోయి కళ్ళు కూడా ఎర్రగా అయితే అయిపోతున్నాయి. ఇంకందుకని చెప్పేసి స్టాప్ చేసేస్తున్నాను. డాడీ తొందరగా వచ్చేసి ట్యాబ్లెట్ వేసుకుని పడుకుందాం అంటే డాడీ ఏమో ఇంకా రావట్లా. టైం వచ్చేసి నైన్ ఫార్టీ అయిపోయింది. ఆల్రెడీ ఫార్టీ మినిట్స్ అయిపోయింది. నేను డాడీకి కూడా ఫోన్ చేసి ఆయన ఇంకా రావట్లేదు. చూడాలి, నాకైతే హెడేక్ వస్తూనే ఉంది. డాడీ వచ్చిన తర్వాత అప్పుడు చూడాలన్నమాట. నేనైతే డాడీ వచ్చిన తర్వాత ట్యాబ్లెట్ వేసుకుని పడుకుంటానండి. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే కనుక డెఫినెట్గా లైక్ చేసి ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye. Good night.